అప్పుడు మంచే చెడు అనుకుని మోసపోతారు, లేదా చెడే మంచి అనుకుని మోసపోతారు. ఏది రాంగ్గా అర్థం చేసుకున్నా ఎవరు మోసపోతారు? మనమే మోసపోతాం. సో కాబట్టి జీవితంలో ఏం జరిగినా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను కరెక్ట్ పొజిషన్లో నిలబడ్డాను. ఎక్కడ నిలబడ్డాను? నేను కరెక్ట్ పొజిషన్లో నిలబడ్డాను. ఏ పొజిషన్లో నిలబడ్డాను? దేవుని కృప, దేవుని కరుణ, సత్యమను పునాది మీద నేను నిలబడ్డాను. ఇప్పుడు నేను ఇక్కడే నిలబడి ఉన్నాను. ఇలాగా ఎక్కడ నిలబడ్డాను? అటెన్షన్లో నేను ఎక్కడ నిలబడి ఉన్నాను? సత్యం అనే పునాది మీద నిలబడి ఉన్నాను. ఇది ఎవరి పునాది అంటే దేవుని పునాది. ఇప్పుడు ఏం జరిగినా ఆయన చిత్తమే. ప్రస్తుతానికి నాకు దుఃఖకరంగా కనబడవచ్చు, ప్రస్తుతానికి నాకు శోధనలా కనబడవచ్చు, వేదనలా కనబడవచ్చు, నా జీవితం బాగాలేనట్టు నాకు అనిపించవచ్చు, చుట్టూ పరిస్థితులు బాగాలేనట్టే నాకు అనిపించవచ్చు. కానీ నేను నిలబడున్న ప్లేస్ గొప్పది. బాగా అర్థం చేసుకోండి. నేను నిలబడున్న ప్లేస్ గొప్పది. ఆ ప్లేస్ మీద నేను నమ్మకం ఉంచాను. నేను ఈ ప్లేస్లో ఉన్నంత వరకు ఏం జరిగినా ఆయన చూసుకుంటాడు. నేను ఈ ప్లేస్ దాటి వెళ్ళిపోతే నా చేతిలో ఏమీ లేదు. మీరు బాగా అర్థం చేసుకోండి. దేవునిలో ఉన్నాడు. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను మీకు అర్థమయ్యే విధంగా. అంతా మీ మంచికే. ఈరోజు ఏమున్నా అది మీ మంచికే. దుఃఖపడువారు ధన్యులు, వారు ఏమవుతారు? ఓదార్చబడతారు. ప్రస్తుతానికి ఈ దుఃఖము మీకు ఎలా కనబడుతుందంటే చాలా ఇబ్బందికరంగా కనబడుతుంది. ఈ దుఃఖము మీకు ఇబ్బందికరంగా కనబడుతుంది, కానీ ఇది ఎందుకో మీ మంచికే వచ్చింది. ఇది అనుభవాలలోనికి వెళితే తెలుస్తుంది. నా జీవితంలో కూడా ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి, కన్నీళ్లు గార్చిన సందర్భాలు ఉన్నాయి. బయట ప్రపంచానికి తెలియవై లోపల లోపల జరుగుతాయి. నా జీవితంలో కూడా ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో దుఃఖం నన్ను ఆవరిస్తూ ఉంటుంది. ఏదైనా జరగలేనప్పుడు బాధ అనుభవిస్తూ ఉంటాను. ఏదైనా సాధించలేకపోతున్నామేమో అనే చింత. పౌలు భక్తుడికి కూడా సంఘములన్నింటినీ గూర్చిన చింత ఉందట. సో అలాంటి చింతలు, బాధలు, ఇబ్బందులు మనల్ని ఆవరిస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది, అరే చాలా పెయిన్ఫుల్గా ఉంది, ఇది బేరు చేయగలమా, చాలా ఇబ్బందిగా ఉంది, మనం దాటగలమా, చాలా కష్టంగా ఉంది, మనం సహించగలమా, మనం వెళ్ళగలమా ఈ దారిలో, మనకు అన్నీ అనుకూలంగా ఉంటాయంటారా, మనం మన గోల్ రీచ్ అవుతామా అని ఒక మనసుకి ఒక రకమైన ఒక చీకటి సంబంధమైన భావన లేదా నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు చాలామంది కృంగిపోతుంటారు. కానీ అప్పుడే అర్థం చేసుకోవాలి, అంతా నా మంచికే. దేవుడు ఏం చేసినా చెప్పండి, దేవుడు ఏం చేసినా నా మంచికే. ఆయన నన్ను విడువడు, ఎడబాయడు. ఒకవేళ నాకు నొప్పి కలిగినా ఆ నొప్పి కూడా నా మంచికే. ఒకవేళ నాకు బాధ కలిగినా ఆ బాధ కూడా నా మంచికే. ఆ సమయంలో నేను ఓడిపోవటం మంచిదన్నమాట, అందుకే నేను ఓటమి పాలయ్యాను. ఆ సమయంలో నేను ఉండిపోవడమే మంచిది, అందుకే ఉండిపోయాను. నిలబడిపోవడమే మంచిది, నిలబడిపోయాను. వెళ్ళకపోవడమే మంచిది, అందుకే వెళ్ళలేదు. నా ప్రభువు నాకంతా మంచే చేశాడు, మేలే చేశాడు, అంతా నా మంచికే. ఇది ఒక విశ్వాసి అనుభవించాల్సినటువంటి మానసిక స్థితి. మీరు బాగా అర్థం చేసుకోండి. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను.
నా చొక్కా చూసి, నా నిలువుటంగి చూసి నా అన్నలు తీసుకెళ్ళి నన్ను గోతులో పడేశారు. అసూయ పుట్టి మా నాన్న నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడని. ఆ తర్వాత ఆ నిలువుటంగి తీసేసుకొని నన్ను వస్త్రహీనుడిగా చేసి నన్ను ఎవరికో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి అమ్మేశారు. దేవుడేంటి ఇలా చేశాడని నా మనసు కనిపిస్తుందా? అనిపించట్లా. ఎందుకంటే ఆయన ఉన్నవాడు, అనువాడు, సమస్తమును చూచుచున్న దేవుడు, సరైన ప్రతిఫలం సరైన సమయంలో నాకు ఇవ్వగలిగే దేవుడైన ఆయన నన్ను విడువడు, ఎడబాయడు అని ఆ విశ్వాసంతో, స్థిర విశ్వాసంతో వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఉద్యోగం వచ్చిందనుకుంటే అది వచ్చినంతసేపు లేదు, మళ్ళీ శోధన చుట్టుముట్టింది. చేయని తప్పుకి ఖైదీగా సంకెళ్లతో బాధింపబడుతున్నాడు. 2 ఏళ్ల పాటు దాదాపు 700 రోజులు దగ్గర దగ్గర చిల్లర రోజులు ఇబ్బంది పడ్డాడు. 720 రోజులు, 730 రోజులు దాదాపుగా ఇబ్బంది పడ్డాడు. ఆ రోజులన్నీ చీకట్లో గడిపాడు, ఆ రోజులన్నీ తిండి లేకుండా గడిపాడు, ఆ రోజులన్నీ చిక్కి శల్యమైపోయాడు చెయ్యని తప్పుకి. కానీ అది చాలా బాధాకరమైన పరిస్థితి. నేను ఎందుకు మంచోడిని కదా, నాకెందుకు ఇన్ని కష్టాలు? నేను మంచిదాన్ని కదా, నాకెందుకు ఇన్ని శ్రమలు? నేను మంచిదాన్ని కదా, నాకెందుకు ఇలాంటి రోగం రావాలి? నేను మంచోడిని కదా, నాకెందుకు ఇలాంటి ఇబ్బంది కలగాలి? ఇలాంటి భావాలు ఒకవేళ వారిలో అపవాది పుట్టిస్తున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి, అంతా నా మంచికి ఏమో, రేపు జీవితాన్ని ఎలా డిజైన్ చేయబోతున్నాడో నా తండ్రి నాకు తెలియదు కదా, ఎందుకు నన్ను ఈ ద్వారం గుండా నడిపిస్తున్నాడో, ఎందుకు నన్ను ఈ మార్గంలో తీసుకెళ్తున్నాడో, ఏ మేలు చేయనై ఉన్నాడో, ఇవి లేకపోతే నాకు ఆ మంచి రాదేమో, ఇవి జరగడం వల్లే నేను ఆ మంచి స్థితికి వెళతానేమో. లోకానికి తెలీదు. ఏంటి జైల్లో ఉండడం మంచా, సంకెళ్ళేసి నిన్ను బాధించడం మంచా, గోతులో పడేయడం నీకు జరిగిన మంచా, మీ అన్నలు నిన్ను ద్వేషించడం నీకు జరిగిన మంచా, మీ నాన్నకు నువ్వు శాశ్వతంగా దూరం అవడం నీకు జరిగిన మంచా, మీ అమ్మ చచ్చిపోవటం నీకు జరిగిన మంచా, మీ తమ్ముని కనగానే మీ అమ్మ చచ్చిపోయింది, అది నీకు మంచా? అది ఏం మంచి జరిగింది నీ జీవితంలో? ఏం మేలు జరిగింది నీ జీవితంలో? నీ బతుకు మొత్తం కష్టాలు, కన్నీళ్లు, దుఃఖాలు తప్ప ఏమున్నాయిరా చెప్పుకోవడానికి నీ జీవితంలో అనే మాట ఒకవేళ అపవాది అతని చెవిలో వేస్తూ ఉండొచ్చు, దురాలోచన పుట్టిస్తూ ఉండొచ్చు. కానీ అంతా నా మంచికే, అంతా నా మంచికే, అంతా నా మంచికే అనుకుంటూ ముందుకెళ్ళాడు. ఒకానొక దినం రానే వచ్చింది. కృంగిపోలేదు, కష్టాలకు కృంగిపోలేదు, కష్టాలకు కన్నీళ్లకు లొంగిపోలేదు, బలంగా నిలబడ్డాడు, బలంగా నిలబడ్డాడు. ఎన్ని వచ్చి కొడుతున్నా, ఎంత కొడుతున్నా, ఎంత గట్టి కొడుతుంటే అంత బలంగా నిలబడ్డాడు. ఎంత గట్టిగా శోధన కొడుతున్నా అంత ధీరత్వంతో నిలబడ్డాడు. ఎంత గట్టిగా శ్రమలొచ్చి తాకుతుంటే అంత పవర్ఫుల్గా నిలబడ్డాడు. అలా నిలబడి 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 ఒక రోజున ఆ దేశం మొత్తానికి ప్రధానిగా యోసేపును దేవుడు నిలబెట్టుకున్నాడు. రాజు తర్వాత రాజయ్యాడు. ఇప్పుడు చెప్పండి, అవన్నీ మంచికి జరిగాయా చెడుకు జరిగాయా చెప్పండి? అంతా ఎవరి మంచికే? మనకిప్పుడు అర్థమవుతుంది, గట్టు దాటేశాడు కాబట్టి, సినిమా మొత్తం చూపించేశాడు కాబట్టి, క్లైమాక్స్కి వచ్చేసాం కాబట్టి ఏమంటున్నాం?
హీరో గురించి, ఇప్పుడు యోసేపు అనే హీరో గురించి మాట్లాడుతూ క్లైమాక్స్లో శుభం కార్డు పడ్డప్పుడు చెప్తున్నాం. ఏమని చెప్తున్నాం? యోసేపు జరిగినవన్నీ దేనికోసం జరిగాయి? ఈ సంభవాలన్నీ ఎందుకు వచ్చాయి యోసేపు జీవితంలో? ఈ కష్టాలన్నీ ఎందుకు వచ్చాయి? ఈ కన్నీళ్ళన్నీ ఎందుకు వచ్చాయి? అంతా నీ మంచికే యోసేపు, నువ్వు అలాగ అనుకున్నావు కాబట్టి బాగున్నావు, అవునా కదా? అంతా నీ మంచికే. 10 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత మొగుడు చచ్చిపోయాడు, మీకు తెలుసు. 10 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత, మంచోడ చెడ్డోడ పక్కన పెడితే ఎన్నాళ్ళు కాపురం చేసిందట? దాదాపు 10 ఏళ్ళు కాపురం చేసిందట. 10 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత భర్త చచ్చిపోయాడు. ఇప్పుడు విధవరాలు అయిపోయింది. సరే మామగారు ఉన్నాడు కదా అంటే మామగారు ముందే పోయాడు. సరే మరిది గారు ఉన్నారంటే అతను కూడా చచ్చిపోయాడు. ఇప్పుడు ముగ్గురు ఆడవాళ్ళు ఒంటరిగా మిగిలిపోయారు, మీకు తెలుసు. ఆ ముగ్గురు ఆడవాళ్ళు హీరోయిన్ ఎవరంటే రూతు. సో అలాంటి సిచ్యువేషన్లో, అలాంటి బాధాకరమైన పరిస్థితిలో వాళ్ళు దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఆ చెల్లెమ్మ, ఎవరు చెల్లెమ్మ? రూతు చెల్లెమ్మ ఏమందట? నేను ఇక్కడ ఈ స్థితిలో ఉండలేను, నాకు ఈ స్థితి నచ్చలేదు, గనుక నేను పోతున్నా అని పోయింది. ఇప్పుడు ఈవిడ ఒంటరిగా మిగిలిపోయింది. కానీ ఆవిడ నమ్ముకున్న దేవుడు గొప్పోడు, అది ఈవిడ గ్రహించింది. అందుకంది, అత్తయ్య నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఉన్న చోటే నేను ఉంటా, నువ్వు తిన్నదే నేను తింటా, నీ కష్టం నా కష్టం, నీ సుఖం నా సుఖం, నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే అని స్థిరంగా ఒక చోట నిలబడిపోయింది. అదే చెప్తున్నాను మీకు, ఆ ప్లేస్ గొప్పది. నేను ఇక్కడే నిలబడతాను, ఏమైనా కానివ్వండి, మంచి వచ్చేడో నేను నిలబడ్డ చోటే నిలబడతా, నేను బోను ఇక్కడ నుంచి, నాకు మంచి జరుగుద్ది, ఇంకా నేను బోను ఇక్కడ నుంచి, ప్రస్తుతానికి చీకటిగా ఉన్నా నేను బోను ఇక్కడ నుంచి, నేను శోధన ఎదుర్కొంటా, మొండిగా మారిపోతా, మొండిగా మారిపోతా. విజయం దక్కాలంటే మనం కొన్ని సందర్భాల్లో ఎలా మారాలి? మొండిగా మారాలి. నేను నిలబడ్డ చోటే నిలబడతా, నేను బోను ఇక్కడ నుంచి, నేను పోను ఇక్కడ నుంచి, నా వల్ల కాదు, నేను అనుకున్నది సాధించేంత వరకు నేను ఇలాగే ఉంటా అని. మొత్తం మీద అత్తయ్య మీరు ఏ రూట్లో వెళ్తే నేను కూడా అదే రూట్లో వస్తాను అత్తయ్య. ప్రస్తుతానికి చీకటే, తినడానికి తిండి కూడా లేదు, దిక్కుమాలి బతుకు అనమాట. ఎక్కడికో వెళ్ళి పరిగేరుకోవాలి, అటు పెడితే తినాలి, పొమ్మంటే పోవాలి, అలాంటి పరిస్థితి.